V S three six nine T V న్యూస్కి స్వాగతం. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయే చలో సిద్ధేశ్వరం చలో సంగమేశ్వరం సిద్ధేశ్వరం వద్ద ఐకానిక్ బ్రిడ్జ్కి బదులుగా రోడ్ కమ్ బ్యారేజ్ని నిర్మించాలని కోరుతూ రాయలసీమ స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో రాయలసీమ ప్రజా ప్రదక్షిణ.
పారే నదులెన్నో
తడియారిన వంతులలో
నీరు పారే
డప్పు దరువై పాట మన
సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న బాట. కదిలిందిర డప్పు దరువై పాట, మన సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతుంది మా పాట.
కదిలిందిర డప్పు దరువై పాట మన సిద్ధేశ్వర డ్యాము కొరకై సాగుతున్న బాట.
కాబట్టి రేపు జరగబోయే బహిరంగ సభ సిద్ధేశ్వరం ఐకానికి బ్రిడ్జి వద్దు. ఎందుకంటే అది వేస్తే ఎక్కడ తమిళనాడు అది ఏటి మీద బ్యారేజ్ ఇప్పుడు అయితే కట్టే బ్యారేజ్ కట్టితే ఎనిమిది వందల మంది చనిపోయినారు. కాబట్టి ప్రజలారా, నేను చెప్పేది ఒకటే, ఐకానికి బ్రిడ్జి వద్దు, రోడ్ కమ్ బ్యారేజ్ ముద్దు అన్నట్టు మన బై బైరెడ్డి ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ అయినటువంటి బైరెడ్డి అన్న మనకు దీనికోసం పోరాడుతున్నాడు. కాబట్టి మీరు జరగబోయే ఇరవై ఎనిమిది తారీఖున బహిరంగ సభలో మీరంతా పాల్గొని మీరంతా రావాలని కోరుతూ, అసైదుల ఆరతి కాలగ జలగమ్మతి చల్ అసైదుల ఆరతి కాలగ జలగమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
అసైదుల ఆరతి కాలగ జలగమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
అసైదుల కాలగజల అసైదుల కాలగజల సైదుల ఆరతి కాలగజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
హారతే గమ్మతే హారతే గమ్మతే. అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న
ఆరతి కాలగజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
మన ఆకలి కేకలే రాయలసీమ పిలుపులే, అవునా? అరే మన ఆకలి కేకలే రాయలసీమ పిలుపులే సిద్ధేశ్వర డ్యాము కేకలే, అవునా?
అవును.
అరే అసైదుల ఆరతి కాలగజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
సైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
అసైదుల ఆరతి కాలగజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు సాగుతున్న ఇమ్మతే.
సైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి సిద్ధేశ్వర డ్యాము కొరకు ఇమ్మదే.
కాబట్టి
ఆ
ప్రతి మనకు ఎందుకంటే పక్కల కృష్ణమ్మ ఉన్న గుడుక ఎటువంటి అభివృద్ధి లేదు. పారే నీళ్లు ఎక్కడ పోతున్నాయి? శ్రీశైలం కిందకు పోతున్నాయి.
అవును,
అవునా? అదే బ్యారేజీ కట్టుకుంటే మనము మన నీళ్ళు మనకు వస్తాయి, మన పంటలు మనకు పండుతాయి, రైతులు బాగుంటే మనం బాగుంటాం. ఎక్కడికో కిందికి నీళ్ళు పోతే ఆయన కట్టేవి ఐకానిక్ బ్రిడ్జ్ అంటే మామూలుగా వంతెన అంటే మనుషులు నడచనీకే, దాని నీళ్ళు కిందికే పట్టే పోతాయి. అదే బ్యారేజీ కట్టుకుంటే మన నీళ్ళు మనం నిలబడిపోతాయి, మన రైతులు బాగుపడతాం, మనం బాగుపడతాం. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించుకోండి. మన రాయలసీమ ముద్దు బిడ్డ అయినటువంటి అన్న బయటన్న దీనికోసం హైదరాబాద్ వైపు చాలా పోరాటం చేస్తున్నాడు. కాబట్టి రేపు జరగబోయే ఇరవై ఇరవై ఎనిమిది తారీఖున సిద్ధేశ్వర బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బహిరంగ సభ రావాలని కోరుతున్నాం.
రావాలి కదా, వస్తున్నాం ఖచ్చితంగా అందరూ రావాలని కోరుకుంటూ.
పక్కన ఎన్ని మన ర్యాగర్లు ఎన్ని ఉన్నా మన బతుకులలో వెలుగంటూ లేదు.
ఆ
ఉందా? అది పండేది ఎప్పుడు, మనకు నిండే నిండేది ఎప్పుడు కడుపు. అవునా కదా?
అందుకే మనం దండు కట్టాలి.
అందుకే దండు దండు అరే దండు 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 కదలరా.
ఆ దండు కట్టాలి కదా
అవునా?
కదా రాయలసీమ దండు కాదు కదా.
కలాల
రాయలసీమ గడ్డ మీద దండే పుట్టిందో నేస్తమా రావా.
రాయలసీమ గడ్డ మీద దండే పుట్టిందో నేస్తమారావా. అరే
రాయలసీమ గడ్డ మీద దండే పుట్టిందో నేస్తమా రావా.
అరే రాయలసీమ గడ్డ మీద దండే పుట్టిందో నేస్తమారావా.
ఊరు ఊరు ఉద్యమాల రూపము దాల్చిందో నేస్తమా రావా.
అరే రాయలసీమ గడ్డ మీద దండే పుట్టిందో నేస్తమారావా.
ఆ నీళ్ళ కొరకు, ఆహా నీళ్ళ కొరకు, నిధుల కొరకు, నీళ్ళ కొరకు, బతుకు కొరకు, మెతుకు కొరకు, బల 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 బల.
ఆహా ఓహో ఆహా ఆహా ఓహో
ఆ దండుల్లో బైరెడ్డి ముందే నడిసిందో నేస్తమా రావా.
అరే నేస్తమారా దండుల్లో బైరెడ్డి ముందే నడిసిందో నేస్తమారావా.
దండుల్లో బైరెడ్డి ముందే నడిసిందో నేస్తమా రావా.
అరే అరే దండుల్లో బైరెడ్డి ముందే నడిసిందో నేస్తమారావా.
రాయలసీమ గడ్డ మీద దండే పుట్టిందో నేస్తమా రావా.
అవును. అరే రాయలసీమ గడ్డ మీద దండే రావా.
మాదిగొల్లు మాదిగొల్లు మాలొల్లు కుమ్మరొల్లు కమ్మరొల్లు బోయొల్లు సాకలొల్లు మంగళొల్లు బల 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 బల.
అవునా? ఆహా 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 ఓహో ఆహా.
సబ్బండ కులాలన్నీ ఏకామైతున్నాయో నేస్తమా రావా.
సబ్బండ కులాలన్నీ ఏకమవుతున్నవి నేస్తమారావా.
సబ్బండ కులాలన్నీ ఏకామైతున్నాయో నేస్తమా రావా.
అరే సబ్బండ కులాలన్నీ ఏకం అవుతున్నవి నేస్తమారావా.
ఆ రోడ్డు బ్యారేజ్ ఆ రోడ్డు బ్యారేజ్ కొరకు దండే కట్టాయో నేస్తమా రావా.
రోడ్డు బ్యారేజ్ కొరకు దండే కదిలిందో నేస్తమారావా.
దండే ఆ దండుల్లో అరే దండుల్లో ఆ దండుల్లో ఆ దండుల్లో ఆ దండుల్లో బైరెడ్డి ముందే.
ఆహా అవును.
నడిసిందో నేస్తమారావా.
ఆ దండుల్లో బైరెడ్డి ముందే నడిసిండు నేస్తమారావా.
దండుల్లో బైరెడ్డి ముందే నడిసిందో నేస్తమా.
నేస్తమారావా, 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 నేస్తమారావా.
నేస్తమారావా.